ఇది వేసవికాలం. ఈ కాలంలో వేడి బాగా ఉన్నట్టుగా ప్రజలు గుర్తిస్తున్నారు, బాధపడుతున్నారు. దీనికి తగ్గట్టుగా రాష్ట్రంలో రాజకీయ వేడి బాగా పులుముకుంటుంది. ఈ వేడిలో ప్రజలు ఏం అర్థం చేసుకోలేదు అని ఒకవైపు టీఆర్ఎస్, మరోవైపు BJP వాళ్ళు నమ్ముకొని ప్రజలు అర్థం చేసుకోరని నాటకాలు ఆడుతున్నారు, రాజకీయ వేడి పుట్టిస్తున్నారు అంతే. కానీ ఇందులో వాస్తవాలు, నిజాలు, ప్రజలు, సేవ, మన వాగ్దానాలు, మన నినాదాలు, మన హామీలు, మన ఆశలు ప్రజల ముందు ఉంచినది ఏది సాధ్యం కావట్లేదు అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇవాళ BJP రాష్ట్ర అధ్యక్షుడు ఏదో ముప్పై ఒక్క రోజుల సంగ్రామ పాదయాత్ర, ఇది దానికి అమిత్ షా గారు దేశంలో హోమ్ మినిస్టర్ గారు వచ్చారు. ఈరోజు మరొకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం, కాంగ్రెస్ పార్టీ రెండు వేల మూడులో ఇదే పాదయాత్ర దాదాపు పదహారు వందల పద్నా పదహారు వందలు దాదాపు డెబ్బై ఐదు కిలోమీటర్లు సుమారు. అటువంటిది ముప్పై ఒక్క రోజుల పాదయాత్రకే మురిసిపోతున్నారే వీళ్ళు BJP వాళ్ళు. అంతా అయిపోయింది. పాదయాత్రలు ప్రజలను అర్థం చేసుకోవడానికి అవసరం అనేది గుర్తించిన తర్వాతనే మేము నడిచిన బాటలోనే నడవాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆ రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడిన మాటలు ప్రాధేయపడుతున్నాడు, అధికారం ఇవ్వండి, అధికారం ఇవ్వండి, అధికారం ఇవ్వండి. అధికారం దేనికయ్యా? ప్రజల కోసమే కదా. ప్రజల కోసం అయితే కేంద్రంలో ఉన్న BJP ప్రభుత్వం ఇవాళ అమిత్ షా వచ్చి చాలా మాట్లాడారు, చాలా చాలా మాట్లాడుతున్నారు. మీరు చేయగలిగింది చేసేది బాధ్యతాయుతంగా కేంద్రంలో ఎనిమిది సంవత్సరాలు పరిపాలన చేస్తూ చేస్తున్నారా? చేయట్లేదు. మీరేమంటున్నారు? కేసీఆర్ ఇలా చెప్పాడు, చేయలేదంటున్నారు. కేసీఆర్ ఏమంటున్నాడు? మీరు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారు ఆయన అంటున్నాడు. మేమేమంటున్నామో తెలుసా? రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఇద్దరు దొంగలు కలిసి మొదట్లో దొంగతనం చేశారు. ఈ పంపకాలలో తేడాలు వచ్చి ఇద్దరు వెళ్ళిపోయి ఇద్దరు వేరువేరుగా దొంగతనాలు చేస్తారు.
ఇద్దరు వేరయ్యారు కాబట్టి, వేరవుతున్నట్టు కనిపిస్తున్నారు కాబట్టి ఈ దొంగేమో ఆ దొంగను దొంగ దొంగ అంటున్నాడు, ఆ దొంగేమో ఈయనడు దొంగ దొంగ అంటున్నారు. ఇవి ఈ రాజకీయాన్ని అర్థం కావట్లేదా? మీరు విషయాల మీద చర్చిస్తున్నారా? చర్చించట్లేదే. అందుకే ప్రాదే చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడడానికి. ఈ డ్రామాలు, ఈ నాటకాలు తెలంగాణ ప్రజలు విశ్వసించరు. అంతేకాకుండా ఈ దక్షిణ భారతదేశంలో అసలు మీ నాటకాలు అసలే సాగాయి. ఇది చరిత్ర చెప్తున్న సాక్ష్యం. అదే కాకుండా ఏదో ఇవాళ రెండు వందల కిలోమీటర్లు చేశారు, నేను కూడా నడిచాను రెండు వందల ఇరవై కిలోమీటర్లు తెలంగాణ చేవెళ్ళ నుంచి ఖమ్మం వరకు రాజశేఖర రెడ్డి గారితో. నడవడం ఒక విధానం. ఆ విధానంలో ప్రజల గురించి ఆలోచన చేసి చెప్పేది ఏం చెప్తున్నారయ్యా? ఈయన అమిత్ షా గారేమో అధికారం వస్తున్నట ప్రతి గింజ కొంట అంటున్నాడు అంటున్నాడు. ఏ ఇప్పుడు అధికారం లేవు అక్కడ? రాష్ట్ర ప్రభుత్వాన్ని కాదని కేంద్ర ప్రభుత్వం తీసుకోలేదా? ఎందుకయ్యా మాయ మాయ మాటలు చెప్తున్నారు? ఇంకా చాలా దౌర్భాగ్యం. ఏది రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఇంత ఇచ్చామని ఆయన చెప్తున్నాడు. ఓహో, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏమో మేము గంత ఇచ్చాము గింతే ఇచ్చారని వీళ్ళు అంటున్నారు. ఓ వైట్ పేపర్ పెడితే బాగుంటుందా? మీ కేంద్ర మంత్రులు వచ్చి ఏం మాట్లాడుతున్నారు తెలియదా? ఇక్కడ ఉన్న BJP నాయకులు ఏం మాట్లాడుతున్నారు తెలియదా? సిగ్గుచేటు BJP నాయకులారా, ఎనిమిది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దోచుకుంటా ఉంటే నివురు కప్పిన నిప్పులా సప్పుడే కూరుకున్నారు. ఇవాళ ఈ విషయం ఎక్కడ ప్రస్తావన రాలేదు. ఎఫ్ఆర్బిఎం ఎఫ్ఆర్బిఎం ఏమిటి? రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ ఆదాయాలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వము, రిజర్వ్ బ్యాంకు అందరూ అనుకొని నిర్దేశించిన రేటు లోపల అప్పులు తీసుకోవాల్సిన అవసరం. ఎనిమిది సంవత్సరాలు కళ్ళు కళ్ళు మూసుకున్నావా BJP, మోడీ, అమిత్ షా? ఆయన అతి హుషారు మనిషి, నక్కజిత్తులైనే. ఈ మాట ఎందుకంటున్నానంటే తానుండేది ఐదు సంవత్సరాల పది సంవత్సరాల ఒక వ్యక్తిగత రాజకీయ పార్టీ, ఒక వ్యక్తి అధికారం కోసం నినాదాలు తీసుకొని వచ్చిన మనిషి ఏం చేశాడయ్యా? ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేశాడు. ఎలా చేశాడు? బడ్జెట్లో సూచించిందా? కాదే. వివిధ కార్పొరేషన్ల ద్వారా లక్షలాది కోట్ల రూపాయలు, సుమారు ఐదు లక్షల కోట్లు అప్పు అయింది. ఇవన్నీ ఎవరు పే చేయాలా? రాష్ట్ర ప్రభుత్వమే కదా. ఒకటే ఎగ్జాంపుల్ చెప్తాను. కాళేశ్వరం లక్ష కోట్లు అప్పు కార్పొరేషన్ల ద్వారా, ప్రభుత్వ దీంట్లో కాకుండా. ఆ డబ్బులు ఎట్లా తీస్తావయ్యా? దానికి ఆదాయం ఎక్కడదయ్యా? రైతుల మీద తెస్తున్నావా? నీళ్ళ మీద ఛార్జ్ చేసి వసూలు చేస్తావా? అంటే ప్రభుత్వం ఇవ్వాలి కదా, గ్యారంటీ ఇచ్చింది కదా, అది ఎఫ్ఆర్బిఎంలకు రాదా? ఈ నక్కజిత్తుల ముఖ్యమంత్రిని గ్రహించకుండా ఇష్టారాజ్యంగా చేసి తెలంగాణను భ్రష్టు పట్టిస్తూ ఉంటే ఎనిమిది సంవత్సరాలు అధికారంలో ఉండి ఏమీ చేయలేక ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇది తెలంగాణ ప్రజలను మోసం చేసినట్టు కదా, అవమానించినట్టు కదా, అన్యాయం చేసినట్టు కదా? ఇద్దరు దొంగలే కదా. ఓహో, నీళ్లు నిధులు నియామకాలని అమిత్ షా ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాడు. ఓహో, నీళ్ళ నేషనల్ ప్రాజెక్ట్ ఏమైందయ్యా? మీ పరిధిలోనే ఉంది కదా కేంద్ర ప్రభుత్వం. పునర్విభజన చట్టంలోని అంశాలన్నీ ఏమైనాయ్యా? ఒకటే ఒక్కటే ఏమైనా చేశారా? ఏం ముఖం పెట్టుకొని ఈ పాదయాత్రలో ప్రజల్ని కలుస్తున్నారు? ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? కేంద్రం నుంచి వచ్చిన నాయకుడు ఈ తెలంగాణ ప్రజలకు ఏ ఏమని సమాధానం చెప్తారు? ఆహా, ఈయన చేయలేదట అని ఈయన అంటాడు, వాళ్ళేం చేస్తలేరని ఈయన అంటాడు. మీ ఎన్నికల మేనిఫెస్టోలు తీయండి ఇద్దరి, మేము చర్చకు వస్తాం, వైట్ పేపర్ తీద్దాం. అది కాదే, ప్రజలను నమ్మించడానికి, భ్రమింపజేయడానికి, అధికారం కోసమే ప్రయత్నాలు చేసే లోపల ఈ కార్యాలు జరుగుతున్నాయి. ఇది చాలా దురదృష్టం. ఇవన్నీ కేసీఆర్ ఓవర్ స్మార్ట్ చర్యలు. ఎనిమిది సంవత్సరాలు సప్లై కూకున్నారు. ఏమయ్యా, ఇగో ఇంకోటి, ధరలు పెరుగుతున్నాయా? నేను అన్ని విషయాలు మాట్లాడా, పెట్రోలు, డీజిల్, గ్యాసు, ఇది అందరం మాట్లాడుకుందాం. దాని ముచ్చట ఏమైనా మాట్లాడా అమిత్ షా? దాని ముచ్చట కేసీఆర్ ఏమైనా మాట్లాడుతున్నాడా? రాష్ట్రంలో తగ్గించాడా? మీరు కేంద్రంలో తగ్గిస్తున్నారా? ముడి చమురు ధర ఎంత ఉంది? రెండు వేల పద్నాలుగులో పదమూడులో నూట ఎనిమిది రూపాయలకు ఉంది, అది నూట ఎనిమిది డాలర్లు. అప్పుడు మొన్న రెండు వేల ఇరవై ఒకటి చివరి వరకు డెబ్బై డాలర్లే ఉంది. మీరు పన్నులు డబుల్ చేశారు, రాష్ట్ర ప్రభుత్వం చేసింది, కేంద్ర ప్రభుత్వం. ఏ ముఖం పెట్టుకొని మీరు మాట్లాడుతున్నారు? ఇంకా సిగ్గు లేదు ఈ ప్రజానాయకులను చెప్పుకునే వాళ్ళకి. పార్లమెంటులో జనవరిలో లక్షా ముప్పై వేల కోట్ల జిఎస్టీ వసూలు చేసాం, అత్యంత ఎక్కువ అని మాట్లాడుతుంటే ఆర్థిక శాఖ మంత్రి మోడీ గారు, అమిత్ షా గారు, మంత్రులు, ఎంపీలు అందరూ బల్లలు గుద్దారు. అంటే రెండు సంవత్సరాల సుదీర్ఘ కరోనా వల్ల ప్రజలు ఉపాధి లేకుండా పస్తులు వండుకునే సమయంలో ఉపాధి లేకుండా ఉంటే పన్నులు వేస్తే ఈ మాదిరిగా ఎటువంటి పన్నులు? ఇవాళ డీజిల్ నూట ఐదు అయింది, పెట్రోల్ నూట పదకొండు అయింది. ఇవన్నీ సామాన్య ప్రజానీకం ఇచ్చే కదా. అదే కూడా వంట గ్యాసు ఎంతుంటేనే నాలుగు వందలు కూడా లేకుండా రెండు వేల పద్నాలుగులో ఇవాళ వెయ్యి అరవై ఐదు వరకు పెరిగింది. మాట్లాడడానికి అర్థం ఉందా? దీనికి సమాధానం చెప్తారా? చెప్పరు కదా. అదే కాదు, బాగా ప్రచారం చేసుకొని ఏదో కోటియా తొంభై లక్షల ఈ సిలిండర్లు ఇచ్చామని చెప్తారు. మా మొన్ననే కేంద్ర ప్రభుత్వ సంస్థ ఏం చెప్పింది? రెండవసారి రీఫిల్ కూడా చేయని సిలిండర్ల సంఖ్య కోటి వరకు ఉన్నాయని. ఈ డొల్లతనం బయటపడ్డా?
ఈ విధంగా ప్రైస్ రైజ్ మీద ఉంటే దాని గురించి మాట్లాడలేదు. ఇంకా దురదృష్టం, కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరం ఉపాధి హామీ నిధుల బడ్జెట్ తగ్గించింది. ఇది ఎవరి కోసమే? పేదవాళ్ళ కోసం. ఇది దినసరి వేతనం మీద పనిచేసే వాళ్ళు, కార్మికులు అక్కడో ఇక్కడో బతకడానికి పోయి వచ్చిన వాళ్ళు వాళ్ళ ఊళ్ళలో ఉంటే ఉండే అవకాశం, అది ఇంకా ఎక్కువ కావాల్సిన అవసరం. ఇవాళ ధరలు పెరిగింది, ఇన్ఫ్లేషన్ రేట్ హైయెస్ట్, మీరు ఇంట్రెస్ట్ రేట్ పెంచుతున్నారు, ధరలు పెరిగినాయి. ఈ ఎనిమిది సంవత్సరాల్లో ఈ ధరల పెరుగుదల అత్యంత ఎక్కువగా ఈ సంవత్సరం ఉంది అనేది మీకు అర్థం కావట్లేదా? మీకు అర్థం కాకపోయినా, మీరు చెప్పకపోయినా, మీరు మాట్లాడకుండా ఊకున్నా తెలంగాణ ప్రజలు, దేశ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఈ డ్రామాలు ఆపండి అనే సంగతి చెప్తున్నా. అదేవిధంగా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడండి. ఈయన రైతుల గురించి మాట్లాడతారు, ప్రతి కేజీ కొంటామట. ఇప్పుడు కొన్న కొన రాదు, రైతులకు మద్దతు ధర దొరుకుతున్నదా? మీరు వారి మధ్యన కొనకుండా ఉన్నారు కదా, నష్టపరిహారం దొరకట్లేదు కదా, బీమా లేదు కదా. మరి ఇవన్నిటికి సమాధానాలు ఎవరు చెప్పాలా? సమాధానాలు ఎవరు చెప్పాలా? అందుకోసం ఈ మాటలు కట్టిపెట్టండి, డ్రామాలు కట్టిపెట్టండి. ప్రజలకు చేయాల్సినవి చాలా ఉన్నాయి, వాటి గురించి మాట్లాడాల్సిన అవసరం ఉందనే సంగతి నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి, మీరేం చేసినా తెలంగాణలో మీరు నమ్ముకునే సంస్థ ఉంది కదా, మీరు ఏ సంస్థ నమ్ముకుంటారో మాకు తెలుసు అలా ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళు చేసే సర్వేలు మీకు చేరడం లేదా? ఆ సర్వేలో ఏమన్నా ఉందా? ఆ సర్వేలో కాంగ్రెసే పుంజుకున్నది, కాంగ్రెసే ముందంజలో ఉంది అనేది వాస్తవం కదా? మీరు ఎక్కడున్నారు? ఇది నేను చెప్తేనేమో కాంగ్రెస్ వాళ్ళు చెప్పినట్టు. మీరు ఆర్ఎస్ఎస్ వాళ్ళ సర్వేలు తీసి చూడండి. మీ పాదయాత్ర వల్ల ఏమైనా పెరిగిందా? లేకుంటే ఈ ఆరు నెలల్లో మీరు బాగా చెప్పిన దానివల్ల పెరిగిందా? మీరు ఎక్కడున్నారు? మీ స్థితిగతులు ఏంటి? అందుకోసం దొంగలు ఒకరి మీద ఒకరు ఆరోపణ చేసుకోవడం తప్ప ఇంకోటి లేదు. ఈ విషయాల మీద మరి చర్చకు వస్తే బాగుంటుంది. అదేవిధంగా ఇక్కడ ప్రైస్ రైజ్ మీద కానీ, అప్పుల మీద కానీ, వీటి మీద చర్చకు వచ్చి మాట్లాడినట్లయితే ప్రజలకు లాభం ఉంటుంది, ప్రజలకు తెలుస్తుంది. తెలంగాణ ప్రజలు అమాయకులు అనుకోవడం అంత పొరపాటు ఇంకోటి లేదు. తెలంగాణ వీరోచిత గడ్డ. మీరు చాలా చాలా ఏదో మాట్లాడుతున్నారు అక్కర్రాని ముచ్చట్లు. అవినీతి కోణంలో చేస్తున్న విషయాలను మభ్య మభ్యపెట్టడానికి, లేకపోతే మీరు వాళ్ళిద్దరు దోచుకునే పరిస్థితులను జనం గమనించలేదనుకుంటే పొరపాటు. రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ ఇదే రోజు అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినాక మేమేం చేసామో ప్రజలకు తెలీదా? చూడడం లేదా? మీరు చెప్పింది ఏం చేయట్లేదు కదా. ఈ పార్టీ ఆ పార్టీ కేవలం అధికారం కావాలి, అధికారం కావాలి, ఒక్కసారి అండి ఒక్కసారి. ఏ ఒక్కసారి ఇస్తే ఏం చేస్తావు? ఇప్పుడు చెప్పింది చేసావా? పదిహేను లక్షలు వచ్చాయా? రెండు కోట్ల ఉద్యోగాలు వచ్చాయా? నల్లధనం మా మా లేకుండా చేశారా? రైతు చట్టాలు తీసుకొచ్చారు, మళ్ళీ వెనక్కి పోవాల్సిన అవసరం ఏర్పడదు. మద్దతు ధరల మీద ఏదో చెప్తున్నాడు ఆయన, అమిత్ షా, ఆయనకి ఏదో బాగా తెలిసినట్టు. ఏదో మేము ఇది పదిహేను వందల నుంచి ఏదో పంతొమ్మిది వందలు. మరి ఇదే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్లో రెండు వేల నాలుగులో ఐదు వందల అరవై రూపాయల మద్దతు ధర ఉన్నది పదిహేను వందల అరవైకి తీసుకొచ్చిన మాట వాస్తవం కాదా? పత్తి విత్తనాల ధర పద్దెనిమిది వందల నుంచి ఆరు వందల డెబ్బై తీసుకొచ్చింది వాస్తవం కదా? నష్టపరిహారం చెల్లించింది వాస్తవం కదా? కేంద్ర బడ్జెట్లో రాష్ట్ర బడ్జెట్లో అకాల వర్షాల వల్ల దెబ్బతిన్న రైతాంగాన్ని ఆదుకున్నది కాదా? మొట్టమొదటిసారిగా రైతులకు న్యాయం చేయడానికి రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కదా? ఏ ఇప్పుడు ఏదో అంటున్నాడు, ఏదో లక్ష ఏదో మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఉట్టి మాటలు, గాలి మాటలు, దొంగ మాటలు. అధికారం కోసం వేసే అర్రులు చాచే ప్రయత్నంలో ఒక్కసారి అవకాశం, ఒక్కసారి అవకాశం అని నేను ఆయన అంటాడు. ఈయనేమో ఆ అవకాశం రా కేంద్రంలో ఉన్నా పునర్విభజన చట్టంలో లేవు, చాలా ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి, ఏ ఒక్కటి చేయలేదు. ఏ ముఖం పెట్టుకుని తెలంగాణ ప్రజల దగ్గరికి ఓట్లు వేయడానికి వస్తారో తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు. ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.